బన్ను ఇది తిని మరి ఆకలి తీర్చుకున్నాము. వాళ్ళు బాగా ఆకలిగా ఉంది, పైగా ఆ ఫుడ్ తినలేకపోతున్నాము. ఇండియాలో ఉంటే ఇలాంటివి అసలు మన దగ్గర చేరనే ఉంది. ఇదండి మన మెక్డొనాల్డ్కి వచ్చాను. ఇక్కడ అన్ని చోట్ల ఉంటాయి కదా, అలాగే ఇక్కడ మెక్డొనాల్డ్. సో అంబియన్స్ ఎక్కడైనా బాగుంటుందండి, మెక్డొనాల్డ్ కానీ కేఎఫ్సి కానీ ఇవన్నీ కూడా. Bye bye. ఒక బర్గర్ తిన్నాక ముగించుకుని వెళ్ళిపోతున్నాం అండి. చైనాలో మెక్డొనాల్డ్ ప్లేస్ అనమాట అండి ఇది. ఇదంతా ఒక షాపింగ్ మాల్. ఓకేనండి. చాలా రోజులు అయిపోయింది చైనాలో ఫుడ్ తిని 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 చిరాకు వచ్చేస్తుంది అనమాట అండి. ఎందుకంటే ఉప్పు లేదు, కారం లేదు, మసాలా లేదు, ఇవన్నీ చికాకు వచ్చేసి ఇంకా ఇక్కడ మెక్డొనాల్డ్ కనబడింది. సరే మెక్డొనాల్డ్లో అట్లీస్ట్ బర్గర్ తిందామని చెప్పేసి వచ్చాను, ఆర్డర్ చేశాను సింపుల్గా. అంటే మనం తినగలిగింది ఇదే. నేను బర్గర్లు పిజ్జాలు అవి తినండి సాధారణంగా, కానీ ఈ ఫుడ్ తినలేక దీన్ని ఆర్డర్ చేశాను. మరి ఇక మనం తినగలిగింది ఇది ఒకటే. సో ఇది వచ్చి మీకు మన కరెన్సీలో నూట ముప్పై రూపాయలండి ఇది చిన్న బన్ను. ఇది తిని మరి ఆకలి తీర్చుకున్నాము. వాళ్ళు బాగా ఆకలిగా ఉంది, పైగా ఆ ఫుడ్ తినలేకపోతున్నాము. ఇండియాలో ఉంటే ఇలాంటివి అసలు మన దగ్గర చేరనే ఉంది, కానీ ఇక్కడ తప్పని పరిస్థితుల్లో బర్గర్ తినాల్సి వస్తుందండి. పర్లేదు, అంటే ఇది యూనివర్సల్గా ఉంటుందండి టేస్ట్. మీరు అమెరికాలో అయినా, ఆస్ట్రేలియాలో అయినా, కెనడాలో అయినా, ఎక్కడైనా కూడా ఎక్కడైనా ఈ బర్గర్ ఇదే టేస్ట్ ఉంటుంది. కేఎఫ్సి, మెక్డొనాల్డ్స్ ఇవన్నీ కూడా ఇదే ఒకటే ఫ్లేవర్, యూనివర్సల్ ఫ్లేవర్ ఉంటుంది అన్నమాట. సో అందుకని బాగానే ఉంది. కాకపోతే ప్రైస్ అది మనం లెక్కేయకూడదు, వెళ్తా. ఓకేనండి.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? చైనా పర్యటనలో భాగంగా నేను చాలా ప్రదేశాలు తిరుగుతున్నాను. ఒక్కొక్కటి ఒక్కొక్కటి కొంచెం ఎడిటింగ్ చేయడానికి లేట్ అవుతుంది. అయితే ఏంటంటే యాజ్ ఏ ఇండియన్గా, ఒక రెస్పాన్సిబుల్ జర్నలిస్ట్గా నేను కొన్ని గ్రహించినటువంటి విషయాలు మీకు చెప్తాను. అంటే చైనాకి మనకి భారతదేశం సేమ్ సిమిలారిటీస్ ఉన్నప్పటికీ కూడా మన దేశం చాలా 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 వెనకబడి ఉందండి. దానికి గల కారణాలు నేను ఇక్కడ కొంతమందితో మాట్లాడాను, కొంత రీసెర్చ్ చేసిన తర్వాత కొన్ని ఆశ్చర్యకరమైనటువంటి విషయాలు మనకు తెలిసినాయండి. అసలు చైనా ఇంత ర్యాపిడ్ గ్రోత్, ఇంత స్పీడ్గా ఎలా డెవలప్ అయిందని అంటే చాలా ఆశ్చర్యంగా ఉన్నది. దీనికంటే ఎక్కువ మేధావులు, ఎక్కువ తెలివితేటలు, ఎక్కువ లాంగ్వేజ్ విషయాలు, సంస్కృతి సాంప్రదాయాలు ఇవన్నీ ఉన్నాయి. కానీ మన దేశం దాదాపుగా చైనాకి అందనంత దూరంలో, ఆమడ దూరంలో నిలబడిపోయింది. ఇవాళ కూడా అక్కడే ఉండిపోయింది. మనం నా ఊహ తెలిసినప్పటి నుంచి భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశం, అభివృద్ధి చెందుతున్న దేశం అని చెప్పి వింటానే ఉన్నాను తప్ప అభివృద్ధి ఏ కోసానా కూడా నాకు కనిపించట్లేదండి. డెవలపింగ్ కంట్రీ అని అంటున్నారు తప్ప డెవలప్డ్ కంట్రీ అనేటువంటి మాట నేను ఎప్పుడు వింటాను? అసలు ఈ జన్మలో వింటానా? కనీసం నెక్స్ట్ భావితరాలకైనా వినేటువంటి అవకాశం ఉంటుందా అనేది ఇది వెయ్యి డాలర్ల ప్రశ్న. చూసుకుంటే కనుక మనకి చైనాకి రెండు సంవత్సరాల వ్యత్యాసంలో స్వాతంత్రం వచ్చిందండి. పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకు స్వాతంత్రం వస్తే నలభై తొమ్మిదిలో చైనాకు వచ్చింది. అయినా కూడా చైనా మనల్ని దాటి వెళ్ళిపోయి అమెరికాని కూడా బీట్అవుట్ చేసేటువంటి రోజులు చాలా తొందరలో ఉన్నాయని అనిపిస్తుంది వీళ్ళ గ్రోత్ చూస్తూ ఉంటే కనుక. అవి ఏంటంటే మీకు కొన్ని ఫ్యాక్ట్స్ అండ్ ఫిగర్స్ చూస్తే కనుక మీకు అరవై తొమ్మిది పంతొమ్మిది వందల అరవై తొమ్మిది డెబ్బై ఒకటి మధ్యలో రెండు సంవత్సరాల కాలంలో కేవలం ఆకలితో అలమటించి మూడున్నర కోట్ల మంది ఆకలి మరణాలు చైనాలో చనిపోయారంటే ఎంత దారుణంగా ఉంది, ఎంత దారిద్ర్య రేఖ కింద ఉన్నారు. తింటాకి తిండి లేకుండా మూడున్నర కోట్ల మంది చనిపోయారంటే అసలు చాలా ఆశ్చర్యంగా ఉంది నిజంగా. అలాంటి పరిస్థితి నుండి ఇలా సూపర్ పవర్ దేశంగా ఇవాళ చైనా అభివృద్ధి చెందింది. అది ఏంటంటే మీకు ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ విధానాలు, కమ్యూనిస్ట్ పాలసీలు ఇవన్నీ కూడా దేశాన్ని తీసుకెళ్ళి అక్కడ పెట్టింది. పంతొమ్మిది వందల ఎనభైలో ఇక్కడ చైనాలో ఉన్నటువంటి పావర్టీ ఎంత తెలుసండి? అరవై మూడు శాతం. అరవై మూడు శాతం అండి. అంటే ప్రతి వంద మందిలో అరవై మూడు మంది పేదోళ్లే ఉన్నారు పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలో. అదే పంతొమ్మిది రెండు వేల ఇరవై మూడులో తీసుకుంటే కనుక జీరో పాయింట్ వన్ పర్సెంట్ అండి పావర్టీ. పేదరికంలో ఉన్న వాళ్ళు జీరో పాయింట్ వన్ పర్సెంట్ చైనాలో. రెండు వేల ఇరవై మూడు స్టాటిస్టిక్స్ గణాంకాల ప్రకారం చూసుకుంటే జీరో పాయింట్ వన్ అంటే ప్రతి వంద మందిలో ఒక్కడంటే ఒక్కడు ఉన్నాడు అనమాట అండి పేదరికం. వాడు కూడా ఏ పని చేయకోకుండా సోమరిగా ఉండి సంపాదించలేను నేను అని నిస్తేజంగా ఉండిపోతే తప్ప వాడు పేదరికంలో ఉండేటువంటి అవకాశం లేదు. దాదాపుగా ఏదో ఒక పని, ఏదో ఒక విషయంలో మీకు ఇక్కడ పని దొరుకుతుందండి. పని లేనోడు అంటూ లేదు. మీకు ఫుడ్ డెలివరీ బాయ్స్ దగ్గర నుంచి ఏదో పని ఏదో పని చేసుకోవచ్చు. అలా అని చెప్పి జీతభత్యాలు అద్భుతంగా లేవు, కానీ వీళ్ళ కమిట్మెంట్, వీళ్ళ డిసిప్లిన్, పనిచేసేటువంటి పని గంటల్లో నిబద్ధత, ఇవన్నీ కూడా వీళ్ళని ఆ స్థాయికి తీసుకెళ్ళిపోయినాయి అని చెప్పేసి అనుకుంటున్నాం. ఇక జీడిపి రేట్ చూసుకుంటే కనుక మనకి అగ్రదేశమైనటువంటి అమెరికా జీడిపి చూసుకుంటే ఇరవై ఐదు ట్రిలియన్ల డాలర్లు అండి, ఇరవై ఐదు ట్రిలియన్ డాలర్లు. రెండో స్థానంలో ఉన్నటువంటి చైనా జీడిపి ఎంత తెలుసండి? Eighteen percent, eighteen trillion dollars, పద్దెనిమిది ట్రిలియన్ డాలర్లు. అంటే అమెరికాకి అత్యంత చేరువలో ఉందండి జీడిపి.
భారతదేశం యొక్క GDP ఎంత తెలుసండి? మూడు ట్రిలియన్ డాలర్లు అండి. చైనా వాడికి నాలుగైదేళ్ళు కరోనా లాంటివి వచ్చినా కూడా అసలు ఏమీ ఫరక్ పడదండి. మన దేశంలో ఒక సంవత్సరం పాటు ఏదన్నా ఇన్ఫ్లేషన్ కనుక వచ్చిందనుకోండి, దేశ ఆర్థిక పరిస్థితి ఏంటి అయిపోతుంది అనేది మనకు అర్థం కాదు. మరి ఇన్ని వనరులు ఉన్నటువంటి, ఇంత సంపన్నమైనటువంటి దేశం, ఇన్ని శక్తియుక్తులు ఉన్నటువంటి భారతదేశం మన చైనాతో పోటీ పడలేమా? అసలు అభివృద్ధి అనేది అందన ద్రాక్షేనా అని అనిపిస్తూ ఉంటుంది. కానీ కాదండి. ఇక్కడ ఎందుకు ఈ సిస్టమ్ అంటే మొత్తం మన పొలిటికల్ వ్యవస్థలోనే మిస్టేక్ ఉందండి. దానికి రెండు మూడు పాయింట్లు చెప్పి ముగిస్తాను నేను. ఇవాళ కూడా మనం ఫారిన్ దేశాల నుంచి ఎక్కువగా విదేశీ మార్గద్రవ్యం మనకి ఈ గ్యాస్ నిక్షేపాలకి, డీజిల్ పెట్రోల్కి వెళ్ళిపోతున్నాయండి. సాంప్రదాయత వనరుల మీద ఇప్పుడు కూడా మనం కాన్సన్ట్రేట్ చేయట్లేదు. ఇప్పటికి కూడా ఈవీ బైక్స్, ఈవీ వెహికల్స్ మన దేశంలో ఇంకా రానటువంటి పరిస్థితి. ఇవాళ కూడా రెండు కోట్లు పెట్టి, నాకు తెలిసినటువంటి పొలిటీషియను సుమారు రెండు కోట్లు పెట్టి బెంట్లీ కారు కొన్నాడండి. భీమవరం ఆయనే బెంట్లీ కారు కొన్నాడు. కోటి అరవై లక్షల నుంచి రెండు కోట్లు ఉంటుందండి దాని విలువ. దానికి కూడా ఇవాళ సబ్సిడీలో డీజిల్ కొడతారండి. ఎందుకు కొట్టాలండి మనకి? వాళ్ళకి రెండు మూడు రెట్లు పెట్టి మామూలు కామన్గా కాయగూరలు అమ్ముకునేవాడికి తక్కువ రేటుకి డీజిల్ ఇచ్చామనుకోండి, పేదరికం నుంచి వీడు బయటపడతాడు కదా. వాడు రెండు వందలు కాదు మూడు వందలు అయినా సరే లీటర్లు కొనుక్కోగలడు. వాడికి సింపుల్ టెక్నాలజీ పెట్టి ఆ బార్ కోడ్ పెట్టి వాడికి ఆ రేట్ అయితేనే డీజిల్ కొనుక్కుంటే కొనుక్కుంటే లేకపోతే మారుతాడు. వాడికి ఎందుకు సబ్సిడీ ఇవ్వాలనేది నెంబర్ వన్ ప్రశ్న అండి. అలాగే ప్రతిరోజు కూడా మనకి ఆరు కోట్ల అరవై మూడు లక్షల లీటర్ల పెట్రోల్ కన్జ్యూమ్ అవుతుందండి మొత్తం భారతదేశ వ్యాప్తంగా. కూడా మనకు నిల్వలు లేవు కదండి, ఫారిన్ దేశాల నుంచి తెచ్చుకోవాలి. మన డబ్బు అంతా కూడా అట్లా వెళ్ళిపోతుంది. ఇంక GDP ఎక్కడి నుంచి పెరుగుతుందండి? ఇలాంటి చర్యలు తీసుకోవాలి. దీని అందరికీ ఇవాళ కూడా ఇవాళ ఎంపీలకి ఐదు రూపాయలకి చికెన్ బిర్యానీ పార్లమెంట్లో పెడుతున్నారండి. వాళ్ళకి ఎందుకు పెట్టాలండి? ఒక ఎంపీకి జీతభత్యాలకి నెలకి ఐదు లక్షల నుంచి పది లక్షల రూపాయలు ప్రభుత్వం చెల్లిస్తుందండి. శుభ్రంగా పార్లమెంట్లో ఆ పెట్టిన తిండి పెట్టి తినేసి శుభ్రంగా గురకపెట్టి నిద్రపోతున్నారండి పార్లమెంట్లో. నేను ఏ ఒక్కరిని విమర్శించట్లేదు, దేశంలో ఉన్నటువంటి పరిస్థితిని బట్టి నేను చెప్తున్నానండి. కనీసం ప్రజా సమస్యలనే ప్రస్తావించేటువంటి ప్రసక్తి లేదు. చాలామంది ఇవాళ ఈ పార్లమెంట్లో ఉన్నవాళ్ళు కానీ అసెంబ్లీలో ఉన్నవాళ్ళు కానీ ఎక్కువ శాతం మంది నేర చరిత్ర ఉన్నవాళ్ళు, క్రైమ్స్లో ఉన్నవాళ్ళు, వైట్ కాలర్ క్రైమ్స్లో ఉన్నవాళ్ళు, వీళ్ళు శాసనాలు చేస్తే ఈ నూట ముప్పై నూట నలభై కోట్ల జనాభా మనం ఫాలో అవ్వాల్సినటువంటి పరిస్థితి. వాళ్ళకి ఏ రకమైనటువంటి అర్హత ఉంది అంటే ఈ పొలిటికల్ సిస్టంలోనే మిస్టేక్ ఉందండి. సో శాసనాలు చేసేయడానికి వాళ్ళకి ఏ రకమైన అర్హత ఉంది, వాళ్ళ ప్రజాక్షేమం కోసం ఏ రకమైనటువంటి శాసనాలు చేస్తున్నారు అనేది చాలా చాలా పెద్ద ప్రశ్న. అంటే ఇవన్నీ కూడా నాకు ఇంటెన్సిటీతో చైనా లాంటి దేశం చూసిన తర్వాత బాధ కలిగి ఈ ఫ్యాక్ట్స్ అండ్ ఫిగర్స్ చూసి నేను చెప్తున్నానండి.
ఖచ్చితంగా మన పొలిటికల్ వ్యవస్థలో మార్పు రావాలి. నేను ఇర్రెస్పెక్ట్ ఆఫ్ పార్టీ చెప్తున్నానండి. నాకు ఏ పార్టీని ఆపాదించద్దు దయచేసి. నాకు ఏ పార్టీ మీద కోపం లేదు, ఏ కోప ఏ పార్టీ మీద అభిమానం లేదు, ద్వేషము లేదు, అభిమానం లేదు. కేవలం మన సంపన్నమైనటువంటి మన దేశం, వేదభూమి అయినటువంటి మన దేశం, కర్మభూమి అయినటువంటి మన భారతదేశం అభివృద్ధి చెందాలనే ఒకే ఒక ఇంటెన్షన్తో నేను ఈ విషయాలన్నీ చెప్తున్నానండి. చాలామంది గూగుల్లోని లేదా వికీపీడియాలో అట్లా ఇట్లా చూసి చెప్తూ ఉంటారు ఆ ఫిగర్స్. నేను అనుభవించి ఇక్కడ దాదాపుగా చాలా రోజులుగా నేను చైనాలో ఉన్నటువంటి ప్రతి అంశాన్ని నిశితంగా గమనించి చెబుతున్నటువంటి విషయాలు, నా మనోవేదన, నా బాధ అర్థం చేసుకుంటారని దయచేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. నిజంగా చాలా చాలా బాధ కలుగుతుందండి. ఇన్ని వనరులు ఉన్నటువంటి దేశం భారతదేశం భవిష్యత్తులో అమెరికా లాంటి దేశాంతో పోటీ పడాలి, చైనా లాంటి దేశాన్ని అధిగమించాలి. కనీసం మన జన్మ, మన జీవితం మా ఎలాగా సంకనాగిపోయింది మనం చూసేటువంటి అవకాశం లేదు. అట్లీస్ట్ టూ థౌజండ్ తర్వాత బోర్న్ అయినటువంటి యువకులు ఉన్నారు, వాళ్ళకైనా కూడా ఈ ఫలాలు అందాలి. మన దేశం కూడా సూపర్ పవర్ దేశంగా, నినాదమే కాకుండా సూపర్ పవర్ దేశంగా వెలుగొందాలని ప్రగాఢంగా విశ్వసిస్తూ నేను కోరుకుంటూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నానండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే, నేను చెప్పినటువంటి విషయాలు మీరు ఓకే అనుకుంటే కనుక జై హింద్, జై భారత్ అని కామెంట్ చేయండి. మీరు వచ్చేటువంటి కామెంట్ని బట్టే మీ దేశం పట్ల ఎంత అభిమానం ఉందా అనేది నేను అర్థం చేసుకుంటాను. ఇదండి ఇవాళ వీడియో. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.